బాప్తిసం పొందినటువంటి ప్రతి ఒక్క విశ్వాసికి సంబంధించి వాళ్ళందరూ కలిసింది సంఘం. చాలామంది భ్రమపడుతున్నట్లుగా మానవుడి చేత కట్టబడినటువంటి కట్టడం సంఘం కాదు. ఎందుకనంటే సంఘం అన్నటువంటి దానిని ఎక్లేషియా అని పిలువబడింది. దాని యొక్క అర్థం ఏంటంటే పంపబడిన వారు, ప్రత్యేకించబడిన వారు, పిలువబడిన వారు అన్నటువంటి అర్థాలు వస్తాయి. ప్రాముఖ్యంగా పిలువబడిన వారు అన్నటువంటి అర్థం వస్తుంది దానికి. మరి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పిలువబడ్డారు, ఎందుకొరకు పిలువబడ్డారు అనేది చాలా ప్రాముఖ్యమైనది. పేతురు గారు మాట్లాడుతూ చెప్పిన మాట చాలామందికి మనకు తెలుసు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని అంటాడు. అంటే మనం పిలువబడ్డాము అన్నటువంటి విషయం ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎక్కడి నుంచి అంటే చీకటి నుండి. చీకటి అన్న పదానికి బైబిల్ గ్రంథం వెలుగులో పాపం అని. పాపపు యొక్క ఏలుబడి నుండి దేవుని యొక్క ఏలుబడిలోనికి, అనగా దేవుని రాజ్యములోనికి పిలువబడ్డాము మనమని అర్థం. అంత మాత్రమే కాకుండా మనకి అంటే సంఘానికి ఒక పర్పస్, ఒక ఉద్దేశం ఉంది. సంఘములోనికి చేర్చబడిన ప్రతి ఆత్మకి ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. అదే పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ప్రారంభంలో చెప్తూ అంటాడు మంచి మాట. ఏమని అంటే, దేవుని వలన, దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలు. ఈయన కూడా పిలువబడ్డాడట. మనం మాత్రమే కాదు, ప్రపంచంలో ఏ మనిషి అయినా పిలువబడినటువంటి వాడే అన్నటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. పౌలు గారు మత మౌఢ్యము నుండి మార్గములోనికి పిలువబడినటువంటి వ్యక్తి.
ఛాయలో నుండి సత్యములోనికి పిలువబడినటువంటి వ్యక్తి. అందుకే కిందికి వస్తే 2వ వచనంలో, కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అంటున్నాడు చూడండి. పరిశుద్ధపరచబడినటువంటి వాళ్ళకి ఒక గురి ఉంది, ఓ పర్పస్ ఉంది, ఓ ఉద్దేశం ఉంది, ఓ పని ఉంది, ఒకదాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉందట. ఏమిటది? పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగానే ఉండుటకు. అంటే అది కొనసాగాలి, ఆ పరిశుద్ధత కాపాడుకోవాలి దాన్ని. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఆరోగ్యం కాపాడుకోవాలని తెలుసు, దాని విలువ తెలుసు, డబ్బు కాపాడుకోవాలని తెలుసు, బంధుత్వాల్ని కాపాడుకోవాలని తెలుసు, సమయాన్ని కాపాడుకోవాలని తెలుసు, బంగారాన్ని కాపాడుకోవాలని తెలుసు, అన్ని రకాలైనటువంటి వాటిని కాపాడుకోవాలనుకుంటున్నారు. కానీ పరిశుద్ధతను కాపాడుకున్నట్టుకు మనం పిలువబడ్డామన్న విషయం తెలియదు. కాబట్టి సంఘం అనగానే పరిశుద్ధులు, పరిశుద్ధుల గుంపు, పిలువబడిన వారి గుంపు అన్నటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే ఈ సంఘాల్లో అనగా పరిశుద్ధుల గుంపుగా చేర్చబడిన వారు పరిశుద్ధులుగా ఉండుట కొరకు ఏమేం చేయాలి, ఎలా ఉండాలి అన్నటువంటి విషయాలు చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడ్డాయి. ఒకసారి మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక చూద్దాం. 4వ అధ్యాయం, పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం నుండి చూద్దాం. 11వ వచనం చూడగలిగితే నేను చదువుతాను. మనమందరం విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది. ప్రాముఖ్యంగా సంఘంలోనికి చేర్చబడినటువంటి వాళ్ళకి ఏ విషయాల్లో ఏకత్వం ఉండాలి అంటే ఇక్కడ చెప్తున్నాడు, విశ్వాస విషయంలో, దేవుని కుమారుడైన క్రీస్తును గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొందాలట. అలా ఏకత్వం పొందిన తర్వాత ఏమవుతాం? సంపూర్ణ పురుషులమవుతాం. అంటే దాని అర్థం ఏంటి? ఏంటి సంపూర్ణత్వం ఎక్కడుంది అని అంటే, క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము చెరుగుటకు ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, సంఘానికి రెండు విషయాలు చెప్తున్నాడు ప్రాముఖ్యంగా గురి ఉంది అని. ఏమిటది? మొట్టమొదటిది యేసుక్రీస్తుకు కలిగిన సంపూర్ణతను సాధించుకోవాలి. రెండోది ఏంటి? క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి జరగాలి. ఇవి రెండు. క్రీస్తు శరీరం అంటే ఏంటి? క్రీస్తు శరీరము అన్నటువంటి పదానికి అర్థం ఏంటి అంటే, కొలస్సీయులకు రాసిన పత్రికలు చూద్దాం, చూసి ఇక్కడికి వద్దాం. మొదటి అధ్యాయము 18వ వచనం. అపోస్తులైనటువంటి పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చూస్తే, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు అన్నాడు చూడండి. అంటే క్రీస్తు శరీరము అన్నటువంటి దానికి అర్థం ఏంటి అని అంటే, సంఘము. సంఘము క్షేమము అభివృద్ధిగా ముందుకు సాగాలి. అంటే క్షేమాభివృద్ధితో నాకేం సంబంధం అని మీరు అనుకుంటారేమో. సంఘంలో ఉన్నదే మనం. అంటే మనమేమవ్వాలి? ఆత్మీయతలో క్షేమంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి. భక్తి జీవితంలో క్షేమం ఉండాలి మనకి, అభివృద్ధి దిశగా సాగాలి. అలాగే మనకు క్రీస్తుకు కలిగినటువంటి సంపూర్ణత మనకు కలగాలి. గురుందా లేదా? పౌలు గారు కూడా మాట్లాడుతూ ఇంకా స్పష్టంగా ఆలోచన చేయగలిగితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చూద్దాం. 3వ అధ్యాయం 12వ వచనం నుండి చూద్దామండి. పౌలు గారు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనటలేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడి తినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్న మనిషి ముందుండి వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు నాకు కలుగు బహుమానం పొందవలనని గురి వద్దకే పరిగెత్తుచున్నాను. అంటే ప్రత్యేకించబడిన పిలువబడిన పౌలు గారికి ఒక గురి ఉంది, పిలువబడ్డ మనకు కూడా ఒక గురి ఉంది. ఈ మధ్యకాలంలో కొన్ని భయంకరమైన బోధలు జరుగుతున్నది ఏంటంటే, మనం యేసు ప్రభును సొంత రక్షకుడే అంగీకరించి సంఘంలో చేరిన తర్వాత మనం ఏం చేయాల్సిన పని లేదు, మనం ఎట్లా తిరిగినా ఏం చేసినా యేసు ప్రభు యొక్క రక్తం ఉంది, ఆయన రక్షణ ఉంది, అన్నీ మాఫీ అయిపోతాయి.
కాబట్టి మనం పెద్దగా ఏమైనా చేస్తేనే వచ్చేటైతే పరలోకం, యేసుప్రభు రక్తం కార్చి ప్రయోజనం ఏముంది, ఇంక యేసుప్రభు గొప్పతనం ఏముంది అని కూడా మాట్లాడుతున్నారు. చాలా లాజికల్గా ఉంది కదా. అందుకే చెప్తున్నాడు, మనకంటే బాగుగా యేసుక్రీస్తు యొక్క శక్తిని, బలమును, ప్రేమను చవిచూచిన, రుచి చూచినటువంటి నాటి మొదటి శతాబ్దపు క్రైస్తవులు, అపోస్తలులు మనకి ఏం పని లేదు, ఇక ఏ గురి అవసరం లేదు, ఏ కష్టం అవసరం లేదు, ఏ పరుగు అవసరం లేదు, హాయిగా మనం ఇష్టం వచ్చినట్టు బతికిపోవచ్చు, యేసుప్రభు రక్తం ఉందిగా అని వాళ్ళన్నింటే మనం ఫాలో అయిపోవడానికి నో ప్రాబ్లం. కానీ వాళ్ళు ఎప్పుడైనా అన్నారన్నమాట, గురి ఉంది అని చెప్పారు, గురి యొద్దకే పరిగెత్తుతున్నారని చెప్పారు. గుర్తుపెట్టుకోండి, చాలామంది మీ భక్తిని ఏ విధంగా తీసుకుంటామంటే వ్యక్తులతో ముడిపెట్టి భక్తిని చూస్తాం. అది ఎప్పుడూ చేయకూడదు. మనం పరుగు పందెం అని చెప్పబడింది భక్తిని. పరుగు పందెంలో పక్కోడిని, వెనకోడిని, ముందోడిని ఎవరన్నా చూస్తే, కాన్సన్ట్రేట్ చేస్తే, వాళ్ళతో ముడిపెడితే మనం పరుగు పందెంలో విజేతలు కాగలమంటారా? చుట్టూ వచ్చే కామెంట్స్ని మనం కన్సిడర్ చేస్తే మనం విజేతలు కాగలమా? పొరపాటు కూడా కాలేం. అందుకే వాళ్ళతో వీళ్ళతో నీకు నాకు నిమిత్తం లేదు. పరుగు పందెం ఇండివిజువల్, అది ఎవరికి వాళ్లే, టీమ్ గేమ్ లాంటిది కాదు. బైబిల్ గ్రంథంలో సైనికుడు అని కూడా చెప్పడం జరిగింది. సైనికుడు కూడా ఇండివిజువల్గా ముందుకు పోతే బాగుంటుందా, చురుగ్గా ఉంటే బాగుంటుందా, లేకపోతే వాడు అలర్ట్గా ఉన్నాడులే నేను ఎట్లున్నా పర్లేదు అని గుర్రపెట్టి నిద్రపోతే సరిపోద్దా? ఎట్లుంటే బాగుంటుంది? ప్రతి వ్యక్తి అలర్ట్గా ఉండాలి, ప్రతి వ్యక్తి ఆయుధదారుడై ఉండాలి, ప్రతి వ్యక్తి రక్షించుకోగలగాలి, ప్రతి వ్యక్తి దాడి చేయగలగాలి. అది ఇండివిజువల్, మర్చిపోకూడదు. గురి అనేది ప్రతి వ్యక్తికి ఇండివిజువల్, మర్చిపోకూడదు. ఇకపోతే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పౌలు గారు ఇంకో మాట కూడా చెప్తున్నాడు. సంఘానికి సంఘం అంటే చూసాం, గురి ఒకటి ఉంది. గురి ఏమిటి? క్రీస్తుకు కలిగినటువంటి సంపూర్ణత రావాలి మనకి, సంఘము క్షేమాభివృద్ధి జరగాలి. ఇంకా ఈ భక్తి, ఈ గురి అనేటటువంటిది వ్యక్తిగతమైనది తప్ప మనుషులతో నిమిత్తమైంది కాదు. మా అమ్మ మా నాన్న బాగలేరు కాబట్టి నేను చర్చికి రాను, మా ఆయన బాగలేడు కాబట్టి నాకు భక్తితో సంబంధం లేదు, మా ఆవిడ బాగలేదు కాబట్టి నేను భక్తి చేయను. ఇది మనకు తగినది కాదు. అది ఎవరితో నిమిత్తమైనది కాదు అనేది మర్చిపోకూడదు. కొలసీలకు రాసిన పత్రిక చూద్దాం. పౌలు గారు మాట్లాడుతూ చెప్పినటువంటి ఒక చక్కటి మాట, మొదటి అధ్యాయం 24వ వచనం.
కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనంలో, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు, నోట్ this point, నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. అంటే సంఘముంది, గురి ఉంది, ఎవరి వంతు కూడా ఉంది. సంఘం అంటే తెలిసింది, గురి అంటే తెలిసింది. ప్రతి వ్యక్తి దాంట్లో ఇండివిజువల్గా పార్టిసిపేట్. నా వంతు అంటే అర్థం ఏంటి? నువ్వు ఇండివిజువల్, నీకు సంబంధించింది, నీకు సపరేట్ అది. అర్థమవుతుందా? అంటే ప్రతి వ్యక్తి యొక్క కాంట్రిబ్యూషన్ సంఘక్షేమాభివృద్ధిలో ఉండాలి. క్రీస్తు సంపూర్ణతలోనికి ప్రతి వ్యక్తి ఇండివిజువల్గా రావాలి. మా ఆయన వచ్చాడులే, నేను రావాల్సిన పని లేదు. మా ఆవిడ వచ్చింది, నేను రావాల్సిన పని లేదు. మా పిల్లలు వచ్చారు, నేను రావాల్సిన పని లేదు. మా అన్నదమ్ములు వచ్చారు, నేను రావాల్సిన పని లేదు అనుకునే పరిస్థితే ఉండకూడదు. ఇది ప్రాముఖ్యంగా సంఘములోనికి చేర్చబడినటువంటి ప్రతి విశ్వాసి తెలుసుకోవలసినటువంటి విషయం. సంఘం అంటే పరిశుద్ధుల గుంపు. అది పాపము నుండి పరిశుద్ధతలోనికి పిలువబడి పరిశుద్ధులుగా ఉండుటకు సమకూర్చబడినటువంటి దేవుని యొక్క పరలోకానికి ఛాయ అయినటువంటిది. ఇందులో ప్రతి వ్యక్తికి ఇండివిజువల్గా ఏముంది? గురి ఏర్పాటు చేసుకోవాలి. గురి లేని జీవితాలు గుడ్డిగా పోతాయి ఎటు పడితే అటు. చదువుకున్నోడికి గురి ఉంటుంది. అందుకే ప్రారంభంలోనే మాస్టర్లు ఏమని అడుగుతారు చెప్పండి పిల్లల్ని? నువ్వు ఏమవ్వాలనుకుంటావు పెద్ద అయ్యాక? ఒకడు అన్నాడు, రే పెద్ద అయితే ఏం చేస్తారంటే పెళ్లి చేసుకుంటున్నాడంట. బాగుంది కదా. పెద్ద అయితే ఏం చేస్తారంటే పెళ్లి చేసుకుంటానంట. వాడు గురి చూడండి ఎలా ఉందో. కాబట్టి నేను ఒక ఉద్యోగస్తుని అవ్వాలనో, లేకపోతే పలానాది సాధించాలనో, నేను ఎంపీని అవ్వాలనో, ఎమ్మెల్యేని అవ్వాలనో, రాజకీయ నాయకుడిని అవ్వాలనో, దేశ సేవ చేయాలనో, మంచి రైతు అవ్వాలనో, లేకపోతే ఒక టీచర్ అవ్వాలనో, డాక్టర్ అవ్వాలనో, కలెక్టర్ అవ్వాలనో, పోలీస్ ఆఫీసర్ అవ్వాలనో, ఇలా రకరకాల గురులు ఉంటాయి. గురి కలిగినటువంటి పిల్లలు వాళ్ళకు ఖచ్చితంగా దాని గురించి స్పృహ ఉన్న పిల్లలు ఎట్ట చదువుతారు తెలుసా స్కూల్లో? అలాగే మనకు కూడా ఒక గురి ఉండాలి. మీకు ఇప్పుడు దాకా బాప్తీసం తీసుకున్న వాళ్ళకి ఏ గురి లేకుండా బతుకుతూ ఉంటే నా గురి ఏంటి, ఆ గురి దగ్గరికి పోవాలంటే నేనేం చేయాలి? ఇంతకు మన గురి ఏంటి? మన గురి ఏంటి? దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి, క్రీస్తు దగ్గరికి వెళ్ళిపోవాలి. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని ఆశ నాకుంది అంటే గురుంది. గురి ఒక్కటే ఉంటే సరిపోదు, ఆశపడాలి దానికోసం.
ఆశపడాలి, ఇష్టపడాలి. ఇష్టపడినప్పుడు కష్టం అనిపించదట. నిజంగా భక్తి జీవితాన్ని ఒక కోణంలో ఆలోచన చేస్తే చాలా బాగా ఇబ్బందికరమైంది, కష్టమైంది, చాలా సవాల్తో కూడింది, అది అందరికీ సాధ్యమయ్యేది కాదు, చాలా పథ్యంతో కూడింది అన్నట్టు అనిపిస్తుంది. కానీ అది ఎప్పుడైతే ఇష్టపడతామో చాలా బాగుంటుంది. ఇష్టపడిన వాళ్ళకి కొన్ని విషయాలు మీకు చెప్తాను, బాగా ఆలోచన చేయండి. ఇప్పుడు సేవకుడున్నంత స్ట్రాంగ్గా ప్రతి సేవకుని కుటుంబ సభ్యులు ఉండలేరు. ఎందుకు? సేవకుడికి బాగా ఇష్టం ఉంటుంది, ఆ ఇష్టం వాళ్ళకి ఎక్కువ ఉండదు. ఆ ఇష్టాన్ని బట్టి సేవకుడికి దాంట్లో కిక్ అనిపిస్తుంది, మిగతా వాళ్ళకి ఏమనిపిస్తుంది? బోర్ అనిపిస్తుంది. క్వైట్ కామన్ ఇది కదా. కాబట్టి ఆశ ఉండాలి, గురి ఉండాలి, మన వంతు కూడా ఉండాలి. సంఘాన్ని ఒక కుటుంబంతో దేవుడు పోల్చాడు. ఈ కుటుంబంలో తండ్రి వంతు ఉంటుంది, తల్లి వంతు ఉంటుంది, పిల్లల వంతు ఉంటుంది. అందరి కాంట్రిబ్యూషనే కుటుంబం యొక్క క్షేమము, సంతోషము, అభివృద్ధి. ఎవరి పాటికి వాళ్ళు ఎట్ల పోతే ఏముంది అనుకున్నారంటే మాత్రం కుటుంబం అంతా కూడా చిన్న భిన్నమైపోతుంది, చల్లా చెదరైపోతుంది. అది మనకు అందరికీ తెలిసినటువంటి సత్యం. సంఘం కూడా అలాంటిదే. ఈ సంఘము నాది, ఇందులో నా పాత్ర కూడా ఉంది అన్నటువంటి రీతిగా బాధ్యతాయుతంగా మలుచుకోగలిగితే, మసలుకోగలిగితే అందరికీ మంచి ఆశీర్వాదం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, సో ఇప్పటి వరకు మనం ఒక ఇంట్రడక్షన్, ఒక పరిచయం, సంఘం అంటే ఏంటి, సంఘానికి ఉన్న గురేంటి, ఆ గురిలో భాగంగా నా వంతేంటి అన్నటువంటి విషయాలను మనం ఇప్పటిదాకా ధ్యానించాం.